హాయ్ అండి, welcome to VAMIKA SAREES. అందరికీ seventy ninth Independence Day wishes అండి. ఈరోజు మనం ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. విత్ కాపర్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చినాయండి. చూడండి, శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా ఉంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది, మంచి షైనింగ్ అయితే ఉందండి. చూడండి, విత్ ఎలిఫెంట్ డిజైన్ ప్లస్ చూడండి ఫ్లవర్స్ డిజైన్ తోటి చాలా బాగా వచ్చిందండి. మంచి షైనింగ్ తోటి కింద పెద్దగా జరీ కాపర్ బార్డర్ అయితే వచ్చింది, పైన కూడా చిన్న కాపర్ బార్డర్ వచ్చిందండి. రిచ్ పళ్ళు అయితే వచ్చింది చూడండి అండి, కాపర్ రిచ్ పళ్ళు అండి ఇది. తప్పకుండా మమ్మల్ని ఎంకరేజ్ చేసి ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీకు బెస్ట్ ఆఫర్స్లో మంచి క్వాలిటీ శారీస్ చాలా చాలా తక్కువ ప్రైస్కి ఆఫర్ చేస్తున్నాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి, హానెస్ట్గా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ శ్రావణ మాసానికి మీరు పెట్టుబడికి పెట్టుకున్నా, మీరు సొంతంగా కట్టుకున్నా కానీ చాలా బాగుంటాయండి. బెస్ట్ చాయిస్, అన్బిలీవబుల్ తక్కువ ప్రైస్ అండి. Only six hundred rupees with free shipping అండి. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు అండి. పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చిందో. దీనికి ఇదిగోండి జరీ వీవింగ్ బుటాస్ తోటి బ్లౌజ్ అయితే వచ్చిందండి. శారీస్ లో టోటల్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని కూడా మీకు సేమ్ ఇదే ప్యాటర్న్ లో ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒక కలరు. శారీ చూసారా ఎంత బాగుందో, ఎల్లో కలరు. శారీ కట్టుకుంటే ఇదిగోండి మీకు లుక్ ఇలా కనిపిస్తుంది. Only six hundred rupees free shipping. Sarees నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాము. శారీస్ అన్ని కూడా నంబర్ వన్ క్వాలిటీ, ఏ విధమైన ఇదిగోండి శారీస్ చూసారా, అన్ని కూడా కాపర్ బోర్డరు, కాపర్ రిచ్ పల్ తోటి సూపర్ గా ఉన్నాయి. Only six hundred rupees free shipping. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి అండి ప్లీజ్. ఇదిగోండి మంచి షైనింగ్, పెట్టుబడికి శ్రావణ మాసంలో సూపర్ సెలక్షన్ అండి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. Only six hundred rupees free shipping. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి అండి. ఇదిగోండి, మా ఛానల్ని ఎక్కువగా నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు కా కాబట్టి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. దయచేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. మీకు నెక్స్ట్ డేనే కొరియర్ డీటెయిల్స్ అన్ని షేర్ చేయడం జరుగుతుంది. శారీస్ ఇదిగోండి ఇట్లా ఉంటాయి. Only six hundred rupees with free shipping లో ఈ ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే మీకు అవైలబుల్ గా ఉన్నాయి. విత్ మీకు కాపర్ జరీ బార్డర్, కాపర్ జరీ బుటాస్ అండి, వీవింగ్ బుటాస్. ఇవన్నీ కూడా వీవింగ్ బుటాస్ తో మీకు చక్కగా బ్లౌజ్ అయితే వచ్చిందండి. శారీస్ ఎలా ఉన్నాయో వీడియో నచ్చితే కనుక దయచేసి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఏ శారీ నచ్చింది, ఎలాంటి శారీస్ మీకు కావాలనేది ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.